అందరికీ నమస్కారం. ఈరోజు ఈ జర్నలిస్ట్ సంఘంలో క్లబ్లో ఏర్పాటు చేసిన ఈ పత్రికా విలేకరుల సమావేశం యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ఈరోజు ప్రపంచ అవయవ దాన దినోత్సవం. గతంలో చెప్పేవాళ్ళు అన్ని దానాల్లోకి అన్నదానం గొప్ప అని, ఆ తర్వాత అన్ని దానాల్లోకి రక్తదానం గొప్ప అని. ఇప్పుడు ఏంటంటే అన్ని దానాల్లోకి అవయవదానం చాలా గొప్ప. డైరెక్ట్గా ఒక మనిషి ప్రాణాలను మనం రక్షించగలుగుతున్నాం. భారతదేశంలో ఎంత వైజ్ఞానికంగా వైద్యపరంగా అభివృద్ధి చెందినప్పటికీ కూడా ఏదో కిడ్నీనో గుండో లివరో ఏదైనా సరే కనుక పాడైపోయి పనిచేయకుండా ఉండేటువంటి వ్యాధి వ్యాధిగ్రస్తులందరికీ కూడా ఆ అవయవం కనుక దొరికినట్లయితే వాళ్ళు పునరుజ్జీవం చెందినట్టుగా, వాళ్ళ పునర్జన్మ ఎత్తినట్టుగా వాళ్ళు బతుకుతారు, జీవనం గడుపుతారు. కానీ ఓ ముప్పై లక్షల మందికి ప పది మంది కూడా ముప్పై లక్షల మందికి అవసరమైతే అవయవదానం పదుల్లో కూడా ముందుకు రావట్లేదు అవయవదానం చేయడానికి. ఆ విధంగా కిడ్నీ వ్యాధితో, గుండె వ్యాధితో, లివర్ వ్యాధులతో, ప్యాంక్రియాటిస్ వ్యాధితోటి అనే కణజాలాలను కూడా మనం మార్చగలిగేటటువంటి గొప్ప ఉన్నత స్థితికి ఈ వైద్యశాస్త్రంలో అభివృద్ధి జరిగినప్పటికి కూడా ప్రజల్లో ఉన్నటువంటి మూఢాచారాలు, వాళ్ళ భక్తి భక్తి విశ్వాసాలు, వాళ్ళ మత ధర్మాలు, వీటి వల్ల ఏదో దహనం చేస్తేనో లేకపోతే ఖననం చేస్తేనో అప్పుడు మనం పైలోకాలకు వెళ్తాము, దేవుడి దగ్గర చేరుకుంటాం అనేటువంటి భావన ఉందన్నమాట. ఎట్ట చేసినా కూడా భూమిలో కలిసిపోయేదే. మనం బతికినన్నాళ్ళు ఏదైనా మంచి పనులు చేస్తూ ఉన్నటువంటి వాళ్ళు చచ్చిపోయిన తర్వాత కూడా పది మందికి ఉపయోగపడే ఒక ఒక్క వ్యక్తి ఎనిమిది మందికి పునరుజ్జీవనం ఇవ్వగలుగుతాడు, పునర్జన్మ ఇవ్వగలుగుతాడు. ఈ కిడ్నీ కిడ్నీ కానీ, లివర్ కానీ, గుండె కానీ, ఈ కణజాలం కానీ ఇవన్నీ కూడా అవసరమై అచ్చ అవి చెడిపోయి అవసరమైపోయి ప్రాణాలు వదులుతూ ఉన్న వాళ్ళు ఎంతోమంది లెక్క లేకుండా ఉన్నారు, లక్షల్లో ఉన్నారు. చిన్న స్పెయిన్ లాంటి దేశంలో కూడా ఈ అవయవ అవయవదానం చేసేవాళ్ళు చాలామంది ముందుకు వస్తున్నారు. కానీ మన భారతదేశం లాంటి దేశంలో ఈ విధంగా మనం వెనపడిపోతున్నాం. కాబట్టి ఈరోజు నేను సామాజికంగా నాకు చేతనైనటువంటి మంచి కార్యక్రమాలు చేయడానికి జీవితంలో కొంత విలువైన టైంను గడుపుతున్నాను. కానీ చనిపోయిన తర్వాత కూడా జీవించాలి అంటే ఎవరైనా సరే కూడా ఈ అవయవదానం చేయడం అనేది చాలా ముఖ్యమైన అవసరం. ఒక్కొక్కరు ఒక్కరు చచ్చిపోతే ఎనిమిది అవయవాల్ని దానం చేసేటువంటి గొప్ప ఈ ట్రాన్స్ప్లాంటేషన్ అనేది మనకు వచ్చింది. దీన్ని ఉపయోగించుకొని ప్రతి ఒక్కరు కూడా మనం డబ్బులు దానం చేసినా ఏ దానం చేసినా కూడా ఇది తాత్కాలికమైనటువంటిది. అదే కనుక మనం చనిపోయిన తర్వాత మట్టిలో కలిసిపోయేటువంటి ఈ శరీరాన్ని ఆ అవయవాలన్నింటినీ కూడా ఉపయోగించి ఎనిమిది మందికి జీవితాన్ని ఇవ్వగలగడం అనేటువంటి అంతకంటే వారసత్వంగా మనం వదిలిపోయేది భూమి మీద ఏమి ఉండదు. కాబట్టి నేనేం కోరుకుంటున్నానంటే తప్పనిసరిగా ప్రతి ఒక్కరు కూడా మతంతో సంబంధం లేకుండా, కులంతో సంబంధం లేకుండా సాంప్రదాయాన్ని పక్కన పెట్టి శాస్త్రీయంగా ఆలోచించినట్లయితే ఈ పోయేటప్పుడు మనం చూస్తాం, ఒక చెట్టు మీద నుంచి ఆకులు రాలుతాయి, భూమిలో కలిసిపోతాయి. అవి మళ్ళా చిగురించిందంటే ఇంకొక ప్రాంతం వచ్చినట్టే లెక్క. అంటే ఎంతమంది మనం కోట్ల మంది చచ్చిపోతున్నామో ఆ చచ్చిపోయిన అవయవాలు అవసరమై చెడిపోయి చచ్చిపోయినటువంటి వాళ్ళకి కొత్త జీవితాన్ని ప్రసాదిస్తే ఎన్నో కుటుంబాలు సంతోషపడతాయి. కాబట్టి ఇది గుర్తుపెట్టుకొని ప్రతి ఒక్కరు కూడా స్ఫూర్తిగా తీసుకొని ముందుకు వచ్చి అవయవదానం చేస్తానని చెప్పి ప్రకటించాల్సినటువంటి అవసరం మన దేశానికి ఎంతో ఉంది. మనకు కూడా జీవితం ధన్యమవుతుందని భావిస్తూ మీ అందరికీ కూడా నేను ఈ విన్నపం చేస్తున్నాను, ఈ అవయవదానానికి ముందుకు రండి.